Health wealth and happiness షోకి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ wealth and how to create wealth అనే అంశం మీద ప్రిన్సిపల్ మ్యూచువల్ ఫండ్కి ex chief executive officer Bharat Ravuri గారితో మనం మాట్లాడదాం. భరత్ గారు, స్వాగతం.
నమస్తే అండి.
భరత్ గారు, కాస్త వివరిస్తారా వెల్త్ మీద? ఇప్పుడు 2-3 ఛాలెంజెస్ భారతదేశం ఫేస్ చేస్తుంది. ఒకటి ఏంటంటే how to create wealth అనేది ఒక ఆస్పెక్ట్ కనపడుతుంది. ఎందుకంటే ఈ దేశ ప్రధానమంత్రి ఇచ్చిన టార్గెట్ ఏంటంటే I will make it a $5 trillion economy. So whatever it is, ఇప్పుడు even now we're not a $2 trillion economy, ఇంకొక 5 ఏళ్లలో $5 trillion economy చేస్తాను అంటాం. ఇది దీనికి ఇది చెప్పటం, దీని వెనక ఉన్న ఛాలెంజెస్ చూస్తే నాకేమనిపిస్తుందనంటే 2008లో గ్లోబల్ ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చింది. ఆ క్రైసిస్ రావడానికి కారణం అడ్డగోలుగా లోన్స్ ఇవ్వటం. అమెరికాలో అడ్డగోలుగా లోన్స్ ఇచ్చే లోన్స్ సక్సెస్ కాకపోయేటప్పటికి కొలాప్స్ అయింది. దానికి కారణం మనం గమనిస్తే 95 నుంచి అమెరికన్ ఎకానమీలో మ్యానుఫ్యాక్చరింగ్ సెగ్మెంట్లో స్టాగ్నేషన్ వచ్చింది. మ్యానుఫ్యాక్చరింగ్ సెగ్మెంట్లో స్టాగ్నేషన్ వచ్చింది. ఎందుకని? They are depending more on Chinese imports. Manufacturing మొత్తం చైనాకి షిఫ్ట్ అవటం వల్ల వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ ఆగిపోయింది. సో అంటే బేస్ లేకుండా బూస్టింగ్ చేసినప్పుడు బబుల్ బర్స్ట్ అయింది. ఇప్పుడు మన దేశంలో కూడా మ్యానుఫ్యాక్చరింగు ఏ స్థాయిలో ఉంది, ఏ స్థాయికి ఎదగాలి, $5 trillion అనే మాటకి మనం ఎదిగే స్థాయిలో ఉన్నామా? అసలు ఊహించడానికి మాటలు పక్కన పెట్టండి, ఊహించడానికి సరిపడతామా అనే అంశాల మీద మీ అభిప్రాయం చెప్పాలి.
చెప్తానండి. మనం దాన్ని 2-3 భాగాలుగా విభజించి మాట్లాడుకుందాం.
మీ ఇష్టం, 4 భాగాలు చేయండి.
ఒకటి, మీరు చూసుకుంటే ఇండియన్, మీరు ఇందాక మాట్లాడారు కాబట్టి యుఎస్ విజవి ఇండియా, ఇప్పుడు ఆ రెండు కంపేర్ చేస్తూ మాట్లాడుకుందాం. ఎందుకంటే US is a most developed nation compare to any other aspects, right? India is a developing nation and it has been a developing nation. చాలా దశాబ్దాలుగా మనం డెవలపింగ్ నేషన్ అంటూనే ఉన్నాం. ఎప్పుడూ కూడా it's our time right now అంటూ ఉంటాం. ఆ టైం అలా దాటుకుంటూ వెళ్ళిపోతూ ఉండింది. ఇప్పుడు కాస్త మన ప్రధానమంత్రి గారు 2047 he has set up a target to make India a developed nation. ఆ టార్గెట్ ఇప్పుడు ఇందులో చూసుకుంటే మన ఎకానమీ ప్రిడామినెంట్గా సర్వీసెస్ ఓరియంటెడ్ ఇండస్ట్రీ. మీరు చూసుకుంటే ఇంతకుముందు అగ్రేరియన్ ఉండేది, అగ్రేరియన్ నుంచి సర్వీసెస్కి ఓరియంటేషన్ అయ్యింది. Manufacturing has not had that level of focus. ఇంతకుముందు మ్యానుఫ్యాక్చరింగ్ ఉండింది కానీ
అంటే మీరు ఇండియాని కంపేర్ చేసుకోవాల్సింది చైనాతోటి.
చేద్దాం, చైనా కూడా వస్తాం మనం, అక్కడికి వస్తాం.
చైనాతోటి కంపేర్ చేయాలి. చైనాతో కంపేర్ ఎందుకు చేయాలంటే ఇండియాకి ఎంత పాపులేషన్ ఉందో చైనాకి ఎంత పాపులేషన్ ఉంది. ఇండియాకి ఎప్పుడు ఫ్రీడమ్ వచ్చిందో సుమారు చైనా అప్పుడే ఫ్రీడమ్ వచ్చింది. ఇండియాకి అగ్రేరియన్ ఎకానమీ దాని జీడిపిలో, ఇండియాకి జీడిపిలో 47లో అగ్రికల్చర్ ఎకానమీ షేర్ ఎంత ఉండేది? 57% ఉండింది. మ్యానుఫ్యాక్చరింగ్ 29, 28% ఉండింది, 30 దాకా 30 ఉండింది. 18% ఎంతో సర్వీసెస్ ఉంటుంది. చైనా కూడాను సిమిలారిటీగా మెయింటైన్ చేసింది, ఏది 47, 40, 50s ఆ ప్రాంతంలో. తర్వాత చైనా గ్రోత్ కనుక జీడిపిలో షేర్స్ కనుక చూస్తే అక్కడ అగ్రేరియన్ ఎకానమీ 57 కాకుండా ఏ 37కో ఎక్కడికో వచ్చింది. మ్యానుఫ్యాక్చరింగ్ బాగా పెద్ద లీప్ తీసుకుంది. సర్వీసెస్ అంతకుముందు 18 ఉంటే ఇప్పుడు 30కి వచ్చి ఉండొచ్చు. ఇండియా పరిస్థితి అలా లేదు. ఇండియా పరిస్థితి ఏమైంది? 57 ఉన్న అగ్రికల్చర్ షేరు అది 18కి పడిపోయింది. ఏ 20నో 21నో ఉండాల్సిన మ్యానుఫ్యాక్చరింగు, నేను 47 లెక్కలు చెప్పట్లా, 60వి చెప్తున్నాను. 21నో 22నో ఉండాల్సిన మ్యానుఫ్యాక్చరింగు ఇప్పుడు 18కో 17కో పడిపోయింది. అబోవ్ 50% సర్వీసెస్కి వచ్చాం. అంటే జీడిపిలో మేజర్ షేర్ సర్వీసెస్కి వచ్చాం. ఇది ఎక్కడి నుంచి వచ్చాం సర్వీసెస్లోకి? ఇంత సర్వీసెస్ వచ్చిందంటే ఇది ఎంప్లాయ్మెంట్ ఓరియంటేషన్తో వచ్చింది.
వచ్చింది. అదే
ఎంప్లాయ్మెంట్ ఓరియంటేషన్ అంటే services is employment, manufacturing is creating wealth. Manufacturing shrink అయింది, ఎంప్లాయ్మెంట్ పెరిగింది. మాట్లాడు.
బేసికల్గా we're getting to the same point. మనకి if you have to become a $5 trillion economy అంటే you cannot become a $5 trillion economy without focusing on manufacturing. Manufacturing is essential. And if you see, ఇప్పుడు కరెంట్ ఫోకస్ మ్యానుఫ్యాక్చరింగ్ మీద ఉంది, మీకు జరుగుతుంది. మనకి there is a lot of focus on semiconductors. ఎందుకంటే semiconductors have become a critical component for anything that we consume today in the digital age. It is important to semiconductor. ఆ సెమీ కండక్టర్ కాన్సన్ట్రేషన్ అంతా కూడా ప్రస్తుతం చైనా మీద ఉంది. So in a way, China has a monopoly on that. China is ruling and controlling and can control, if it so desires, the availability of semiconductors మొత్తం అన్ని కంట్రీస్కి కూడా, and that is becoming a risk on its own. అందుకని రీసెంట్గా మీరు చూస్తే there is a lot of push to kind of really bring semiconductor manufacturing into India. Right now, the policies that are set up by the government is pushing for more and more local manufacturing, even for countries ఏవైతే ఇన్వెస్ట్ చేస్తున్నాయో ఇండియాలో. There are norms that ఎఫ్డిఐస్తోని that a certain amount of Goods need to get manufactured within India. ఇప్పుడు ప్రస్తుతం మీరు లేటెస్ట్ అప్డేట్ చూస్తే చాలా నాళ్ళ నుంచి ఇలాన్ మస్క్ టెస్లాని ఇండియాలోకి తీసుకొద్దామని చెప్పేసి ప్లాన్ ఉంది. అతను పెట్టిన ప్రపోజల్ ఏంటంటే ముందు మనం ఇంపోర్ట్ చేసుకుంటాము కార్సు, ఇక్కడ ఇండియాలో స్ట్రాంగ్ బిజినెస్ బిల్డ్ అయిన తర్వాత then we will think of manufacturing in India, assembling in India. మన government has said no, you got to start a certain level of manufacturing in India right from early on. That was the tussle that happened. అందుకే ఇప్పటివరకు ఇలాన్ మస్క్కి అప్రూవల్ రాలేదు ఇండియాలోకి రావడానికి ఎలక్ట్రిక్ వెహికల్స్.
ఇప్పుడు ఎంజీ హెక్టర్, ఎంజీ కానీ, తర్వాత మొన్న చైనా కార్ ఒకటి చూసాను, బిల్డ్ your own dream, ఇట్లాంటి చాలా ఉన్నాయి ఇండియన్ రోడ్స్ మీద తిరుగుతున్నాయి. వీళ్ళు ఎవరు మ్యానుఫ్యాక్చరింగ్ బేస్ పెట్టలా ఇండియాలో. మ్యానుఫ్యాక్చరింగ్ బేసు హుండై కూడా ఈ మధ్య ఉన్న స్టార్ట్ చేసిందేమో.
హ్యూండై ఉంది మీకు
ఇప్పుడు ఫోర్డ్ మూసేసి వెళ్ళిపోయాడు, మళ్ళీ రీస్టార్ట్ చేయాలి. ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ బేస్తోనే మీరు మార్కెట్ చేసుకోవాలి అనే కండిషన్ అందరికీ పెట్టలేదు. ఇదేదో సెలెక్టివ్గా మస్క్కి పెట్టారంటే Musk is the owner for Twitter ఏమో అని అనుకుంటున్నాను.
లేదు కాదండి, మీకు ఇక్కడ లోకల్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయకపోతే మీరు కార్స్ని ఇంపోర్ట్ తీసుకుంటే దాని మీద డ్యూటీస్ చాలా హెవీగా ఉంటాయి. సో ఆ కార్స్ అని ఇండియాలో ఆర్ ఎక్స్ట్రీమ్లీ ఎక్స్పెన్సివ్.
ఇది చాలా పాత పాలసీ అండి. దీన్ని ఎస్కేడి సీకేడి అని అనేవాళ్ళం. Completely knock down condition, semi knock down condition. ఇది ఎలక్ట్రానిక్స్ కానీ ఆటోమేషన్ కానీ ఆటోమోటివ్స్ కానీ ఇంపోర్ట్ చేయడానికి 20 ఏళ్ళ నుంచి 10 9 9
అది అందుకే వీళ్ళు ఏమంటారు అంటే మీరు ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తే you don't have to kind you can better price the cars అది అన్నది.
అదే మన టారిఫ్స్ ఒక 20 ఏళ్ళుగా మన టారిఫ్స్ ఎస్కేడి మీద ఎంత సీకేడి మీద ఎంత అని చూసేవాళ్ళం. అంటే ఇప్పుడు యాపిల్ కంప్యూటర్ ఉంది, మ్యాక్ కానీ మ్యాక్ ప్రో కానీ ఇవన్నీ కూడా they are assembled in India to pay very less customs on it. When they import, they import under CKD, completely knockdown condition. So what you get here, you get a soldering iron and some sort of fixtures where you assemble the completely knocked down equipment to a full-fledged saleable commodity. So semiconductors role is not a small role, it's a big role.